గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేనింటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు ఇంటి కాడ ఒక్కతైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను దుడ్డు గట్ట ఉంచిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు ఇంటి కాడ ఒక్కతైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను దుడ్డు గట్ట ఉంచిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు దుడ్డు గట్ట ఉంచిపోతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను ఇరిసిపోయేలా పెడతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను ఇంటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు ఇంటి కాడ ఒక్కతైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను కిర్రి చెప్పులుంచి పోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు ఇంటి కాడ ఒక్కతైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను కిర్రి చెప్పులుంచి పోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు కిర్రు చెప్పులుంచి పోతే నువ్వు కిర్రు చెప్పులుంచి పోతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను పిలిచి కుక్కకేత్తా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నేను ఇంటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల. నువ్వు ఇంటి కాడ ఒక్కతైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల, నా గంగడు బొంత ఉంచిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
నువ్వు ఇంటి కాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను గొంగడేసి పోతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
ఇంటికాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను గొంగడేసి పోత చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
నువ్వు గొంగడేసి పోతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను సిరిపైల పెడతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
గొంగడేసి పోత చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను చీరిపైల పెడతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను ఇంటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
ఇంటికాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా
ఏయ్ ఏయ్ గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను ఇంటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను ఇంటికాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
నువ్వు ఇంటి కాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను బువ్వ బుడ్డి ఉంచిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
ఇంటికాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను బువ్వ బుడ్డి పెట్టిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
నువ్వు ఇంటి కాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను బువ్వ బుడ్డి ఉంచిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
ఇంటికాడ ఒక్కటైతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను బువ్వ బుడ్డి పెట్టిపోతా దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
గొర్రెల కాస గొల్లవాడ ఇంటి కాడ బువ్వ బువ్వ బుడ్డి ఉంచిపోతే దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను పిలిచి కుక్క పోతా చూడు దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
పాడవేంద్రా?
గొర్రెల కాస గొల్లవాడ దాదిమ్మల ఎల్లా దాదిమ్మల నేను ఇంటి కాడ ఒక్కదాన్ని దాదిమ్మల ఎల్లా దాదిమ్మల.
దాదిమ్మల ఎల్లా దాదిమ్మల ఒక్కదాన్ని దిమ్మల ఎల్లా దాదిమ్మల.
నా నోరు మంచిగా వస్తలేదు గొంతక్క, గొంత అంతా పోయింది తమ్ముడు, నోరు వస్తలేదు.